మళ్ళీ సగం కొట్టి.
అది ఇప్పుడు పెట్టిందేనా?
టెక్నాలజీ పెరుగుతున్న రోజులలో కూడా క్షుద్ర పూజలు అనేవి ఉన్నాయా? క్షుద్ర పూజలు ఉండటం వల్ల మంచా చెడ అనేది తెలవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఏదైతే కొన్ని వివాదాలు, ఇది ప్రధానంగా ఇల్లెందులో ఆర్ఎన్ఆర్ కాలనీ ఓసీ నిర్వాసితులకి ప్రధానమైన ఏరియా. అప్పుడు ఏదైతే ఇల్లులు పోయిన వారికి ఇక్కడ ఈ కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎవరో ఒక వ్యక్తి నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ జెండాలు లేపడం కోసమని ఒక వ్యక్తి వచ్చి ఈ ప్రాంతంలో జెండాలు నిర్మాణం చేసి ప్రతి శుక్రవారం జెండాల కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ వ్యక్తి ఈ ప్రాంతం రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఈ ఇంట్లో నివాసం ఉంటున్నాడు. ఈ నివాసం ఉంటున్న తరుణంలో అసలు ఏం జరుగుతుంది? నిన్న మొన్న ఏదైతే సంచలనం సృష్టించిన దండు సారయ్య మీద క్షుద్ర పూజలు అనే వ్యవహారం అనేది చాలా తీవ్ర చర్చాంశనీయంగా మారింది. అసలు ఈ అన్ని పరిణామాలు దేనికి దారితీస్తున్నాయి? అసలు క్షుద్ర పూజల వల్ల ప్రాణాలు తీసే పరిస్థితి ఉందా? ఈ ఇంట్లో చూసినట్టయితే ఎంత దారుణంగా ఉన్నదో, మనం పోవడానికి భయంకరంగా ఉన్న పరిస్థితి. కానీ నిన్న ఏదైతే వార్తలు వచ్చాయో ఆ వార్తలలో క్షుద్ర పూజల కోసం ఈ ఇల్లుని ఉపయోగించారు. ఇంట్లో క్షుద్ర పూజలు చేశారు. ఇంట్లో చూస్తే ఒక ముస్లిం కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఇలాంటి పసుపు కుంకుమ ఇలాంటి పుర్రెలతోని క్షుద్ర పూజలు ఏ విధంగా చేశాడు? క్షుద్ర పూజలకి ఉపయోగించడానికి అంతరం ఏంటిది? అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ముక్కోటి కాబట్టి ముక్కోటి పర్వనిధానాన ప్రతి ఒక్కరూ పూజలు నిర్వహిస్తారు. పూజల నుంచి దేవుడికి వారి యొక్క కోరికలు నెరవేర్చడం కోసం అన్ని ఏర్పాట్లు చేసుకొని వాళ్ళు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ తరుణంలో ఇలాంటి క్షుద్ర పూజల కరకరం నిర్వ రేపడం అనేది దారుణమైన పరిస్థితి. అదే కాకుండా చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా ఏదైతే కాలనీ సెంటర్ పాయింట్లో ఉన్న ఈ ఇంట్లో క్షుద్ర పూజల కార్యక్రమం నిర్వహించడం అనేది దారుణమైనది. అసలు ఎవరు ఆ వ్యక్తి? ఆ వ్యక్తి ఇక్కడ క్షుద్ర పూజలు చేయాల్సిన అవసరం వచ్చింది. అదే కాకుండా దండు సారయ్య అనే వ్యక్తి సేవా కార్యక్రమాలు కానీ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి అండదండగా ఉండటం, తన దగ్గరకు వచ్చి సారన్న అనే వ్యక్తి అంటే చాలు వారికి ఆపదలు ఉన్న ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే వ్యక్తి. అదే కాకుండా మనం ఇందాక వీడియోలో చూసినప్పుడు ఏదైతే ఆ కొబ్బరికాయ అక్కడ లేని పరిస్థితి, ఇప్పటికిప్పుడు ఆ కొబ్బరికాయ వచ్చింది. అసలు ఇలాంటి ఈ ప్రాంతంలో ఎందుకు వస్తున్నాయి? అదే కాకుండా ఈ సెంటర్ పాయింట్లో ఉన్న ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కారణమైంది. అదే కాకుండా పేరున్న ఈ ప్రాంతంలో అన్ని విధాలుగా పేరుండి చుట్టుపక్కల కొన్ని వందలాది మంది శివశక్తులకి ఆశ్రమిస్తూ తాను ఉన్నాను, మీరు అండదండగా ఉంటాను, మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా నేను అన్ని విధాలుగా చూసుకుంటా అని చెప్పి సారా ఇలాంటి వ్యక్తి మీద ఇలాంటి ప్రయోగాలు చేయటం అనేది దుర్మార్గమైన చర్య. కానీ ఇలాంటి వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదే కాకుండా ప్రజలు భయభ్రాంతులకు గురి చేసే వారిపైన కూడా శాఖపరమైన చర్యలు ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి చుట్టుపక్కల ప్రజలు కూడా వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రాముతో రంజిత్, Akshitha media.